హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపు ఆదివారం అద్భుతమైన రోజు. నాలుగు రూపాయలు ఖర్చు పెట్టి ఒక చిన్న పని చేస్తే చాలు, మీ సొంత ఇంటి కల నెరవేరుతుందని పండితులు చెబుతున్నారు. మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కరూ కూడా తమకంటూ ఒక గుర్తింపు ఉండాలని కోరుకుంటారు. ముఖ్యంగా ప్రతి మనిషి తమకంటూ ఒక సొంత ఇల్లు ఉండాలని, సొంత ఇంటి కలలోనే కుటుంబాలతో సంతోషంగా జీవించాలని ఆశిస్తూ ఉంటారు. అందరికీ ఉంటుంది. ఇలా సొంత ఇల్లు ఉండాలని అనుకోవడంలో ఎటువంటి తప్పు లేదు. అయితే ఈ సొంత ఇంటి కల కొంతమందికి కలలానే మిగిలిపోతుంది. ఎందుకు ఎంత కష్టపడ్డా సొంత ఇల్లు కట్టుకోలేని వారు చాలామంది ఉన్నారు. సొంత ఇల్లు కొందామనుకున్నా, కడదాం అనుకున్నా సరిపడా ధనం ఉండదు. ఇంకొంతమంది దగ్గర డబ్బు ఉన్న ఏదో ఒక ఆటంకాలు ఎదురై ఇంటి నిర్మాణ పనులు ఆగిపోతాయి. ఇల్లు కొందాం అనుకున్న ఆటంకాలు ఎదురవుతాయి. ఇలా సొంత ఇల్లు కావాలనుకునేవారు ఆదివారం ashtami రోజున ఈ నాలుగు రూపాయలతో ఒక చిన్న పని చేస్తే చాలు, సొంత ఇంటి కల నెరవేరబోతుందని పెద్దలు అంటున్నారు. మరి నాలుగు రూపాయలతో ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు స్త్రీ పురుషుల్లో ఎవరికి ఎక్కువ అనురాగం ఉంటుందో తెలిపే పురాణ కథను విందాం. ఓసారి ధర్మరాజుకు స్త్రీ పురుషుల్లో కుటుంబం పట్ల ఎవరికి ఎక్కువగా అనురాగం ఉంటుంది అని సందేహం వచ్చింది. అదే విషయం అడిగాడు. దానికి భీష్ముడు నవ్వి, నీకు ఒక కథ చెప్తాను, అందులో నీకు సమాధానం దొరకవచ్చు అని ఇలా చెప్పడం ప్రారంభించాడు. అనగనగా ఒక రాజు ఉండేవాడు. అతను ధర్మాన్ని సత్యవంతుడు. ప్రజలను కన్న బిడ్డల వలె నిమగ్నంగా చూసుకునేవాడు. అటువంటి రాజు రాజుకి సంతానం కలగలేదు. పున్నమ నరకం నుండి తప్పించుకోవడానికి ఒక పుత్రుడనే లేడు అనే బాధతో ఆయన అగ్నిదేవుని ప్రార్థించి నీ ప్రార్థించి అగ్ని స్తుతి ఆయుధం చేశాడు. అగ్నిదేవుడు సన్నిహితుడై ఆ రాజుకు వంద మంది పుత్రుల అనుగ్రహించాడు. ఈ విషయం ఇంద్రుడికి తెలిసింది. దేవతలు దేవతల రాజైన తన అనుమతి లేకుండా జ్ఞానం చేసి నూరుగురు కుమారులను పొందటం ఆగ్రహం తెప్పించింది అనుకున్నాడు. తగిన సమయం కోసం వేచి చూశాడు. ఒకరోజు బంగారు ఒకరోజు వేటకు వెళ్ళాడు. ఇంద్రుడు తనను తను చూసి అతన్ని దారి తప్పేలా చేశాడు. ఫలితంగా ఆ రోజు గుర్రం ఎటో తీసుకుని వెళ్ళిపోయింది. అటు ఇటు చూడగా సమీపంలో ఒక కొలను కనిపించింది. వెంటనే రాజు గుర్రం దిగి కొలనులో నీటిని సేవించారు.
స్వచ్ఛమైన నీటిని చూడగానే స్నానం చేయాలనిపించింది. అందులో మునిగి ఆ రాజు ఆశ్చర్యంగా మారిపోయాడు. పైకి లేచేసరికి ఆ రాజు ఆశ్చర్యకరంగా స్త్రీగా మారిపోయాడు. చింతించాడు. ఈ రూపంలో రాజధానికి నేను వెళ్ళి నా భార్య బిడ్డలను పిల్లలను జనులను ఎలా ముఖము చూపించగలను అని విచారించి, అయినా అడవిలో ఉండలేను కదా అనుకొని చివరకు రాజ్యం ఏమి వెళ్ళి రాజ్యంలో మంత్రులను పిలిచి విషయం చెప్పి తన పెద్ద కుమారునికి రాజ్యాభిషేకం చేసి పుత్రులందరికీ రాజ్యాన్ని అప్పగించి తాను మాత్రం తపస్సు చేసుకోవడానికి అడవులకు పోయి అక్కడ ఒక ముని ఆశ్రమంలో నివసించసాగాడు. కాలక్రమంలో ప్రకృతి వైపరీత్యా ముని స్త్రీలా మారిన రాజు జతకుదిరి మోహించి వివాహం ఆడారు. అత్యంత బల సంపన్నులైన నూరుగురు కుమారులను పొందారు. వారు పెరిగి పెద్దలై తరువాత నూరుగురు కుమారులను తీసుకొని రాజ్యానికి వెళ్ళి అక్కడ ఉన్న తమ కుమారులతో, కుమారులారా, నేను పురుషుడిగా ఉన్నప్పుడు మిమ్మల్ని కుమారులుగా పొందాను. స్త్రీగా ఉన్నప్పుడు వీరిని కుమారులుగా పొందాను గనుక మీరు కూడా మీ సోదరులే. ఇక మీదంతా మీరంతా ఈ రాజ్యాన్ని పంచుకోండి అని చెప్పాడు. స్త్రీగా మారిన ఆమెకు ఒప్పటి తండ్రి గనుక తృప్తివాక్యం పాలనగా అంటే మాట పాటించి వారు రాజ్యాన్ని పంచుకొని పాలించసాగారు. అది చూసి ఇంద్రుడు తాను ఈ రాజునకు కీడు చేద్దాం అనుకుంటే అతనికి మేలు అయ్యింది. ఎలా ఎలాగైనా వీరి మధ్య భేదం కల్పించాలని సంకల్పించి ఒక బ్రాహ్మణుని రూపం దాల్చి భాగస్వామికి పురుష రూపంలో కలిగి పుత్రుల వద్దకు వెళ్ళి, రాజకుమారులారా, ఏమిటి ఈ వెర్రి ఎవరో తీసుకువచ్చి మీ తమ్ముళ్ళు అని చెప్పగా నమ్మేయడమేనా? అసలు వీరి తండ్రి ఎవరో, ఎవరికో పుట్టారు. వీరు కుమారులు మీ తమ్ముళ్ళు ఎలా కాగలరు అని వారిలో కలక కలతలు రేపాడు. జన్మించిన కుమారుల వద్దకు వెళ్ళి చనిపోయి అన్నదమ్ముల మధ్య ద్వేషం పెరిగి అన్నదమ్ములు బద్ధ శత్రువులుగా ఒకరికొకరు కలకరించి యుద్ధం చేసుకొని చివరకు అందరూ మరణించారు. బ్రాహ్మణ రూపుడై, అమ్మా, నీవు ఎవరు? ఎందుకు ఇలా రోదిస్తున్నావు అని అడిగాడు. అప్పుడు ఆమె తను యజ్ఞం చేయుటకు కుమారులను కనటంలో దారితప్పి కొలనులో నీరు తాగి స్త్రీగా మారి ముని ద్వారా కుమారులను కనటం పోషించినట్లయితే చెప్పాడు. అది విని ఇంద్రుడు తన నిజస్వరూపంతో ప్రత్యక్షమై, రాజా, నేను ఇంద్రుడిని. నువ్వు నా అనుమతి తీసుకోకుండా యజ్ఞము చేసినందుకు నీ మీద కోపం వచ్చి కష్టాలకు కలిగించాను అని చెప్పాడు. దానికి ఆమె, దేవా, అజ్ఞానంతో తెలియక పొరపాటు చేశాను. అయినా దేవతలకు అధిపతి అయిన నువ్వు పగ తీర్చుకోవడానికి నేను తగిన వ్యక్తినా అని నన్ను దయ తలిచి రక్షించు అని వేడుకోగా ఆ మాటలను కరిగిపోయి ఇంద్రుడు, రాజా, నువ్వు నేను ఒక వరం ఇస్తున్నాను. నువ్వు పురుషుడిగా ఉన్నప్పుడు పొందిన పుత్రులే లేక స్త్రీగా ఉన్నప్పుడు పొందిన పుత్రులను అయినా బ్రతికిస్తాను. ఎవరి కావాలో నువ్వు కోరుకో అన్నాడు. అప్పుడు ఆమె సిగ్గుపడుతూ స్త్రీగా ఉన్నప్పుడు కలిగిన కుమారులను బతికించమని కోరాడు. ఆ మాట విని ఇంద్రుడు, అదేమిటి రాజా, మిగిలిన వారు నీ కుమారులు కాదా అని అడిగాడు. దానికి వారు కూడా నా పుత్రులే. వారికి నేను తండ్రిని, వీరికి నేను తల్లిని. తండ్రి ప్రేమ కంటే తల్లి ప్రేమ గొప్పది కదా అని చెప్పింది. అప్పుడు ఇంద్రుడు సంతోషంగా, రాజా, నీ నిత్యనిష్టకు సంతోషించాను. నీ కుమారులు అందరినీ బ్రతికిస్తాను అని రాజుకు నీకు ఇంకో వరం కూడా ఇస్తున్నాను. నువ్వు పోగొట్టుకున్న పురుషత్వం తిరిగి ఇస్తున్నాను అని అన్నాడు. దానికి ఆమె, మహేంద్ర, నాకు కుమారుడిలా బతికించావు, అదే చాలు. నేను స్త్రీగానే ఉంటాను. అది ఇంద్రుడు ఆశ్చర్యంతో, అదేమిటి రాజా, నువ్వు పురుషుడివి, నువ్వు స్త్రీగా ఉండడానికి కారణం ఏమిటి అని అడిగాడు. అప్పుడు స్త్రీగా ఉన్నప్పుడు స్త్రీగా ఉన్న సిగ్గుపడుతూ, మహేంద్ర, నేను స్త్రీగా ఉండటంలో ఆనందపడుతున్నాను. ఇందులో ఉన్న తృప్తి నాకు పురుషత్వంలో లేదు. ఆ పురుషత్వంలో నాకు కనబడలేదు కనుక ఇలా ఇలాగే ఉండిపోతాను. అది దానికి they they ఇంద్రుడు సలాగే నవ్వుతుంటూ ఆశీర్వదించాడు అని ధర్మరాజుకు చెప్పిన భీష్మ ధర్మరాజు, ఇప్పుడు తెలిసిందా నీకు ప్రశ్నకు సమాధానం అని అడిగాడు. ఔన్నత్యం అర్థమైన ధర్మరాజు మౌనంగా తల దించి, ఒక ఆడదాకంటే లోకాలను వణుకుతాయి. ఇద్దరు ఆడవాళ్ళు కలిస్తే సముద్రాలు ఎగిరిపోతాయి. ముగ్గురు ఆడవాళ్ళు కలిస్తే ఇంకేముంది, ప పట్టపగలే నక్షత్రాలు రాలుతాయి. అంటే స్త్రీలు చాలా శక్తివంతురాలని భావం. ఈ ఇక వీడియోలోకి వస్తే, ఇప్పటి వరకు ఈ వీడియోకి లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వస్తే, సొంత ఇల్లు కావాలి అనుకునేవారు, సొంత ఇల్లు కట్టుకోవాలి లేదా కట్టుకోవాలి అని ఆశపడేవారు రేపు ఆదివారం నాలుగు రూపాయలను ఖర్చు పెట్టి ఒక పరిహారం చేయండి. ఖచ్చితంగా సొంత ఇల్లు కావాలనుకునే మీ కోరిక తీరిపోతుంది. మరి ఏం చేయాలో చూద్దాం. దీనికి కావాల్సినది నాలుగు రూపాయలు. నాలుగు రూపాయలు ఖర్చు పెట్టి బిర్యానీ ఆకులను ప్యాకెట్ను కొని తెచ్చుకోండి. బయట మార్కెట్లో బిర్యానీ ఆకు ప్యాకెట్ అమ్ముతారు, దానిని కొని తెచ్చుకోండి. బిర్యానీ ఆకు ఎంతో శక్తివంతమైనది. పూర్వం మన పెద్దలు యజ్ఞాలు హోమాలు చేసే సమయంలో ఎన్నో రకాల సుగంధ ద్రవ్యాలు వినియోగించుకునేవారు. వాటిలో బిర్యానీ ఆకు కూడా ఒకటి. ఈ బిర్యానీ ఆకులో ఎవరైనా సరే అదృష్టాన్ని పొందవచ్చు, కోరిన కోరికలను నెరవేర్చుకోవచ్చు. అసలు ఏమి చేయాలి అంటే, ఆదివారం రోజు సాయంత్రం చక్కగా స్నానం చేసి లేదా కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లో అన్ని తలుపులు కిటికీలు మూసివేయండి. ఆ తర్వాత ఒక క్యాండిల్ని వెలిగించి పక్కన పెట్టి ముందుగా కొని తెచ్చుకున్న బిర్యానీ ఆకును ఐదు తీసి వాటిని క్యా క్యాండిల్తో వెలిగించి కాల్చేయండి. అలా బిర్యానీ ఆకులను కాల్చేసి వాటి క్యా వాటిని కాల్చేయడంతో వెలిగించి క్యా క్యాండిల్తో వెలిగించి కాల్చేయండి. అలా బిర్యానీ ఆకులను కాల్చేటప్పుడు వచ్చే పొగను ఇల్లంతా చూపండి. అలా బిర్యానీ ఆకు కాలుతున్నప్పుడు మీరు ఖచ్చితంగా చేయవలసిన ఒక పని ఉంది. ఆ పని ఏమిటంటే మీరు కోరుకున్నది మీ కోరికను చెప్పుకోవాలి. మీరు బిర్యానీ ఆకు కాల్చేటప్పుడు అంటే ఐదు బిర్యానీ ఆకులను కూడా కాల్చేటప్పుడు మీ సొంత ఇంటి కల నెరవేరాలని దృఢంగా సంకల్పం చెప్పుకోండి. మీకు ఎలా కోరికలు ఉన్నా ఆ కోరికలు తీరాలని సంకల్పం చెప్పుకోండి. అలాగే ఈ ఈ రోజు రాత్రి ఒక బిర్యానీ ఆకును తీసుకొని దాని మీద మార్కర్తో మీకు ఉన్న సొంత ఇంటి కల సొంత ఇల్లు కావాలి అని మీ కోరిక రాసి దానిని మీ తల దిండు కింద పెట్టుకొని పడుకోండి. మరునాడు లేచి ఎక్కడైనా పచ్చని చెట్టు కింద పాతి పెట్టండి. బిర్యానీ ఆకుతో ఇలా పరిహారం చేశారంటే మీకు ఎన్ ఎలాంటి కోరికలు ఉన్నా సరే తీరిపోతాయి. ఏది కోరుకున్నా జరుగుతుంది. అదే నమ్మకంతో ఈ పరిహారాలు చేయాలి. ఇది చాలా సింపుల్ పరిహారం, కానీ బాగా పనిచేస్తుంది. ప్రతి ఆదివారం ఈ పరిహారం చేస్తూ ఉన్నారంటే తప్పక మీ కోరికలు నెరవేరుతాయి. మీరు కూడా రేపు ఆదివారం ఉన్నారంటే తప్పక మీ కోరిక నెరవేరుతుంది. ఈ పరిహారం మొత్తం పది ఆదివారాలు అంటే పది ఆదివారాలు చేయాలి. కాబట్టి మీరు కూడా రేపు ఆదివారం అరుదైన రోజు ఈ పరిహారం పాటించి శుభ ఫలితాలను పొందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.